మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.
నిన్నటి దినం పెట్టినటువంటి రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు ఈ మీడియా సమావేశంలో అక్రమమైన మాటలు, వృధా మాటలు తప్ప వేరే ఏదో ప్రత్యర్థులపైన బురద చల్లాలనేటువంటి నీచమైన ఆలోచనతో తప్ప నిజాయితీగా మాట్లాడిన సందర్భం అంటూ ఏది లేదు. చెప్పాలంటే గవర్నమెంట్ రోడ్డు ఉన్నటువంటి గవర్నమెంట్ స్థలంలో నువ్వు బిల్డింగ్ కట్టి దానికి సపోర్ట్ చేసి నువ్వు నిలబెట్టాలనుకోవడం తెలివి తక్కువతనం. మళ్ళీ దానికి ప్రతి రోడ్డు కాకుండా 15 అడుగులు సెట్ బ్యాక్ అనేటువంటి చట్టం నీకు తెలియదా? గవర్నమెంట్ స్థలం ఆక్రమించుకోవడమే కాకుండా స్థలం తర్వాత మళ్ళీ 15 తర్వాత 15 అడుగులు ఇడిచిపెట్టి బిల్డింగ్ కట్టుకోవాలి.
ఐదు ఫ్లోర్లు కట్టారు.
అది ఎప్పుడు పర్మిషన్ తీసుకొని కట్టాలి. పర్మిషన్ తీసుకునేదేమో G+2 కట్టి పర్మిషన్ తీసుకునేది గోడౌన్లకు, గోడౌన్లు నడుపుకోకుండా విద్యాసంస్థలు నడుపుకుంటూ పైన మళ్ళీ G+5 కట్టడం అనేది చాలా మోసపూరితమైన వ్యవహారం.
కట్టింది 5.
దీనికి నువ్వు సపోర్ట్ చేయడం కూడా నీ యొక్క నీచత్వానికి పరాకాష్ట. మరి ఇటువంటి నీచమైనటువంటి కార్యక్రమాలకు ఎప్పుడు కూడా సపోర్ట్ చేయకుండా మంచిగా ప్రవర్తించవలసిందిగా కోరుకుంటున్నా.